హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పుట్నాల పప్పుతో మంచి హెల్దీ స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువ పట్టదండి. చాలా సింపుల్ ప్రాసెస్తో మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ, లేకపోతే సడన్గా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ పదే పది నిమిషాల్లో ఇన్స్టాంట్గా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసిన పుట్నాల పప్పు హల్వాని పిల్లలకి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ పుట్నాల పప్పు హల్వాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టేసి ఆ పాత్రలోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని తీసుకున్నాను. ఈ పుట్నాల పప్పుని ఒక ఐదు నిమిషాల పాటు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వేయించుకోవాలండి. ఆల్రెడీ వేయించుకున్నది అయినా ఇప్పుడు halwa ప్రిపేర్ చేసేటప్పుడు వేయించుకోవడం వల్ల మిక్సీ జార్లోకి యాడ్ చేసినప్పుడు ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ అవుతుంది. పుట్నాల పప్పు అంతా కూడా మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. నెక్స్ట్ మరొక పాత్రను పెట్టేసి ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటే వాటర్ కూడా సేమ్ ఒకటి ముప్పావు కప్పు వరకు తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పుల వరకు బెల్లంని తీసుకుంటే వాటర్ని కూడా రెండు కప్పుల వరకు తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లం అంతా కూడా మంచిగా కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగేలోపు ముందుగా వేయించుకున్న పుట్నాల పప్పు చల్లారిపోయి ఉంటుంది కదా, ఆ పప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసిన తర్వాత మూడు యాలకులను కూడా తీసుకుని ఫైన్గా బ్లెండ్ చేసేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా బ్లెండ్ చేసి ఈ పుట్నాల పప్పును కూడా పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బెల్లం కూడా అంతా కరిగిపోయింది. ఇలా మంచిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ వేరొక పాత్రని స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి మంచిగా కరిగిన తర్వాత ఈ నెయ్యిలోకి ముందుగా బ్లెండ్ చేసి పెట్టిన పుట్నాల పప్పు ఉంది కదా, ఆ పుట్నాల పప్పు పౌడర్ని కూడా యాడ్ చేసేయాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా ఈ నేతిలో ఈ పప్పు అంతా కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల halwa టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా చక్కగా ఉంటుంది. గ్యాస్ని కాస్త ఎక్కువ పెట్టినా కూడా మాడిపోయిన స్మెల్ వస్తుంది. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ని ముప్పావు వంతు వరకు యాడ్ చేయాలి. మొత్తం ముందే యాడ్ చేయొద్దండి, ముప్పావు వంతు వరకు వాటర్ని యాడ్ చేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసే ఇలా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలానే మ్యాష్ చేస్తూ నిదానంగా ఐదు నుంచి పది నిమిషాల వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ అవుతుందండి. Halwa ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత ముందుగా మిగిల్చి ఉంచిన బెల్లం వాటర్ని ఇప్పుడు యాడ్ చేసేయాలి. బెల్లం ఎక్కువ తినేవాళ్ళు అయితే రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకుంటే వాటర్ని కూడా రెండు కప్పుల వరకు తీసుకోవాలండి. అప్పుడే ఈ halwa చక్కగా కుక్ అవుతుంది. ఇక్కడ నేను ఒకటి ముప్పావు వరకు బెల్లం తురుముని తీసుకున్నాను కాబట్టి ఒకటి ముప్పావు వరకు వాటర్ని తీసుకున్నాను. కావాలంటే ఈ బెల్లం ప్లేస్లో చక్కెరనైనా తీసుకోవచ్చు. చక్కెరని తీసుకుంటే ఒక కప్పు వరకు చక్కెరని తీసుకొని వాటర్ని కూడా ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఈవెన్గా కలుపుకుంటూ ఐదు నుంచి పది నిమిషాల వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే ఈ halwa చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఈ హల్వాని ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఇక్కడ బెల్లం వేసి ప్రిపేర్ చేస్తున్నాం కదా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈ హల్వాని తీసుకోవచ్చు. పుట్నాల పప్పుతో ప్రిపేర్ చేసిన ఈ పుట్నాల పప్పు హల్వాని స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ లాగా కూడా యూజ్ అవుతుందండి. ఇక్కడ చూడండి, ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత కొంచెం నెయ్యిని యాడ్ చేశాను. ఈ నెయ్యి అంతా కూడా హల్వాలో కలిసే విధంగా మంచిగా కలిపేసి వీటిలోకి మంచి కలర్ కోసం నేను ముందుగానే వాటర్లో కొంచెం కుంకుమ పువ్వు రేకుల్ని నానబెట్టి ఉంచాను. ఆ కుంకుమ పువ్వు వాటర్ని కూడా ఈ హల్వాలోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కుంకుమ పువ్వు వాటర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్నైనా యాడ్ చేయొచ్చు, వద్దనుకుంటే ఏమీ యాడ్ చేయకుండా అయినా ఈ హల్వాని ప్రిపేర్ చేయవచ్చు. టేస్ట్ మాత్రం ఏమీ మారదండి. ఈ హల్వాని ప్రిపేర్ చేయడానికి పుట్నాల పప్పు, బెల్లం, కాస్త నెయ్యి ఉంటే ఎవరైనా కూడా పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా ఎలాంటి డౌటు లేకుండా ఇలా చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, halwa అంతా కూడా చక్కగా ప్రిపేర్ అయ్యిందండి. ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అయింది అంటే halwa పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్టే. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ హల్వాని సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుందాం. ఇక్కడ నేను గుంట గరిటెని తీసుకొని గరిటెకి కాస్త నెయ్యిని అప్లై చేసి గరిటెలోకి హల్వాని తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని ఒక రెండు సెకండ్ల పాటు షేక్ చేస్తే మంచిగా బాల్ లాగా ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసి వన్ బై వన్ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలానే ప్రిపేర్ చేయాలని ఏమీ లేదండి. ట్రేలోకి తీసుకొని ముక్కలాగైనా కట్ చేయొచ్చు, లేకపోతే చిన్న చిన్న గిన్నెలుంటే గిన్నెల్లోకైనా తీసుకొని హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఎంతో పర్ఫెక్ట్గా halwa అయితే ప్రిపేర్ అయింది. మీరు కూడా ఈ ప్రాసెస్తో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Halwa చూశారు కదండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.